వ్యవసాయ పనులు చేస్తూ ఉండగా పంట చేలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పక్షవాతంతో కాళ్ళు చేతులు పడిపోయి ఏ పని చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న స్నేహితుడికి పలువురు అండగా నిలిచారు. Kakinada జిల్లా కాజులూరు మండలం మంజేరు గ్రామానికి చెందిన గండి అప్పారావు సుమారు ఎనిమిది నెలల క్రితం నుంచి ఈ స్థితికి లోనయ్యాడు. పరిస్థితి తెలుసుకున్న పడవల సాయి తేజ స్కూల్ కరస్పాండెంట్ బోనం శ్రీనివాసరావు పదివేలు, మరో మిత్రుడు కోసూరి రామారావు మూడు వేలు నగదు సహాయాన్ని అప్పారావుకి అందజేశారు. కౌలు రైతుగా జీవనం సాగించే అప్పారావు కుటుంబానికి మరింత మంది ముందుకు వచ్చి సహాయం అందించాలని బోనం శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత, నాయకులు రాయుడు గంగాధర్, కుడిపూడి శివనారాయణ, అత్తిలి బాబురావు, భజన సత్యబాబు, పలువురు జన సైనికులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో ఈయన కూడా తీసుకురావడం జరిగింది.
Sir last photo last photo తీస్తున్నాను.
అభినందన ఫంక్షన్ కాబట్టి.
చాలా.